ఏమండి ఉప్పు ఉందా?
ఉంది.
మీకేమో ఉప్పు ఉంది కానీ నాకే వేసుకోవడానికి ఒక చీర కూడా లేదు.
ఇదేంది ఇది ఉదయాన్నే గొడవ లాగుతుంది? తీసి చేస్తే పోలా. చీరగా తీసుకో.
ఆ తీసుకొని ఎక్కడ పెట్టాలి? బీరువా అంతా ఫుల్ అయిపోయింది.
దానికే
నాకు ఇంకో బీరువా కావాలి.
సరే బీరువానేగా తీసిస్తాలే.
బీరువా తీసిన నెత్తిన పెడతావా? ఇంట్లో నడవడానికి కూడా స్థలం లేదు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించండి.
సరే ఇల్లేగా కట్టిస్తాలే.
ఎక్కడ నా నెత్తిన కట్టిస్తారా?
నీ బాధ ఏంటే కొడతావా? కొట్టు కొట్టు కొట్టు.
ఇల్లు కట్టడానికి స్థలం తీసుకోండి.
నీకు స్థలం కావాలా చీర కావాలా?
చీరే కావాలి.
చీరేగా తీసిస్తా పో.
చీర తీసి ఎక్కడ పెడతావు? బీరువా ఫుల్ అయిపోయిందిగా.
ఆ. ఆ.
ఏ కూల్ రాజా కూల్. సో మీ ఇంట్లో ఇదే సమస్య ఉందా? మీకు ఇల్లున్నోళ్ళకే ఈ సమస్య ఉంటే మరి రెంట్కుండే వాళ్ళ పరిస్థితి నేను చెప్పలేను. సో మీ అందరి సమస్యలకి సమాధానం ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే స్థలాన్ని సొంతం చేసుకోవడమే. ఒక రీజన్ చెప్పుకొని రియల్ ఎస్టేట్ లేదు, రేట్లు ఎక్కువైనాయి, అక్కడ పోయి ఎవరు ఉంటారు, అసలు మనుషులు ఉండడానికి అవకాశమే లేదు అన్న ఆలోచనతో ఆగిపోవద్దు. ఎందుకంటే మీరు ఇప్పుడున్న ఇల్లు కూడా ఒకప్పుడు అందరూ అలానే అనుకుని ఆగిపోయారు కదా. సో అప్పుడు కొందామంటే దూరం అనిపించే, ఇప్పుడు కొందామంటే భారం అనిపించే. సో ఇలాంటి తప్పు మీరు మళ్ళీ చేయకుండా ఉండాలంటే ఈ రోజే కనీసం రెండు వందల గజాల స్థలాన్ని సొంతం చేసుకోండి. భవిష్యత్తులో మీ ఫ్యామిలీ కోసం ఒక మంచి బంగ్లా నిర్మించండి. సో ఇల్లు అంటే కల కాదు, కుటుంబం అంతా కలిసి నిర్మించుకునే భవిష్యత్. Do own a plot today, build your dream home for your family tomorrow. Good luck.